కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం కొడవల్లి గ్రామంలో విద్యుత్ షాక్కు గురై గాయపడ్డ జనసేన కార్యకర్త కొప్పున కృష్ణ కుటుంబానికి జనసేన పార్టీ అండగా నిలిచింది. పార్టీ తరపున జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు, జనసేన నాయకుడు మర్రెడ్డి శ్రీనివాసులు అలాగే అతడి కుటుంబానికి పదివేల ఆర్థిక సహాయాన్ని అందించారు. జనసేన కార్యకర్తలకు ఏ ఆపదొచ్చినా తాము అందుబాటులో ఉంటామని తెలిపారు.
సరమ్మా,
ఇంటికి తీసుకెళ్ళిపోండి అమ్మా ఇంకా.
వద్దు వద్దు, వద్దు, అలా లేకూడదు. ఇటు పని తీసుకురాకూడదు మనం. ఏ ఊరోళ్ళకి ఆ ఊరోళ్ళ పని చెప్పేద్దాం. ఎందుకు
అదండి దెబ్బలు తగిలేయండి, హాస్పిటల్లో చూసారండి, బాగానే చూసారండి. మరి ఇంక ఈ మనిషికి ఏం చేయలేక ఏమీ లేదండి. కరెంట్ షాక్
బాగా చూసారా?
హాస్పిటల్ పని చేస్తుంటే కరెంట్ షాక్ కొట్టేసిందండి. సంవత్సరం జనసేన సభ్యత్వం గవర్నమెంట్ హాస్పిటల్ అండి.
గవర్నమెంట్ హాస్పిటల్ చూసారా?
సార్ కూడా ఫోన్ చేశారండి. మరి ఏదో ఒకటి దారి దారి లేదండి, ఇద్దరు ఆడపిల్లలండి.
కొంచెం అలా ఎదరికెళ్ళమ్మా, ఎదరికి ఎదరికెళ్ళి అలా వెళ్ళు.
ఇలా తిరగమ్మా, లేదంటే అలా తిరుగు, పక్కెళ్ళమ్మ.
అలా చూడాలి, ఎలా చెప్పకూడదు మనం,
పాపం.
తిరిగానే అనకూడదు వాళ్ళ.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో కొడవలి గ్రామం రావడం జరిగింది. ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి గారు కానీ, జిల్లా అధ్యక్షుడుగా ఉన్నటువంటి నేను కానీ, పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పేది ఒకటి, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా బాధపడకూడదు. ఏ గ్రామానికి ఏ పని అవసరం అనేటువంటి దాని మీద ప్రతిరోజు కూడా వారు ఎంక్వైరీ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామానికి కూడా ఐదుగురు కమిటీలని సభ్యులు కమిటీల్లో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దాని ద్వారా గ్రామాల్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అడుగుతా ఉన్నారో, ఏ సెంటర్లు అడుగుతా ఉన్నారో, అభివృద్ధి ఏం చేయాలి, సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అనేటువంటిది తెలుసుకోవడం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీలు ఏర్పాటు చేస్తారు. మరి ముఖ్యంగా ఈరోజు కొడవలి గ్రామం రావడానికి జనసేన పార్టీకి సంబంధించినటువంటి బొప్పన కృష్ణ గారు
బొప్పన కృష్ణ.
కాపన్.
బొప్పన కృష్ణ గారు ఎలక్ట్రికల్ షాక్ కొట్టి మొత్తం చాలా ఒళ్ళంతా గాయాలు అవటం జరిగింది. మొన్నే మరి మర్రెడ్డి గారు అక్కడ జీజీహెచ్ ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడడం మెరుగైన
ఈరోజు గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా కొప్పన కృష్ణ గారు ఒక పదిహేను రోజుల క్రితం ఎలక్ట్రికల్ షాక్ బారిన పడి చాలా తీవ్రంగా గాయపడి మన జీజీహెచ్లో వారికి చెప్పడం కూడా జరిగింది. సూపరింటెండెంట్ గారు వారి సాయంతో చాలా మెరుగైన సాయం అందింది. ఈ రోజు.